మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ శుభం కలుగునగాక. ఈ శుభవేళ మీకు విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. మనమంతా అపరాధాల చేత పాపాల చేత చచ్చిన వారమై బతుకుతున్నాం, తర్వాత తీర్పుకు దగ్గర పడుతున్నాం. అయితే దేవుడు చేసిన గొప్ప బలమైన కార్యాన్ని బట్టి మీ జీవితానికి ఓ దీవెనకరమైన కార్యం జరుగుతుందని చెప్పడానికి ఇష్టపడుతూ ఉన్నా. ఆయన చేసిన కార్యం ద్వారా నీకు జీవం కలుగుతుంది, విడుదల కలుగుతుంది, ఓ రకంగా ఆశీర్వాదం కలుగుతుందని నేను చెప్పాలి. చదవండి, రోమాపత్రిక 8వ అధ్యాయంలోని 18వ వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది. కాబట్టి తీర్పు ఒక్క అపరాధ మూలమున వచ్చినదై మనుషులందరికీ కలుగు శిక్షావిధి కలుగుటకు ఎలాగు కారణమాయనో అలాగే ఒక్క పుణ్యకార్యము కృపాదానను మనుషులందరికీ జీవప్రదంగా మారింది. ఈ మాటలు మీరు చాలాసార్లు వినుంటారుగా. పుణ్యకార్యము, యేసు చేసిన పుణ్యకార్యము, ఆయన చేసిన శిలువ యాగం, మరణం, శ్రమలు అనుభవించడం, కొట్టబట్టం, అవమానపరచబడటం, సాయంకాలం వరకు శిలువలో వేలాడి చనిపోతే ఆయన తీసుకుని వెళ్ళి ఒక సమాధిలో పాతి పెట్టడం జరిగింది. మనుషులందరూ చేసిన కార్యం వలన జరిగింది ఏమిటయ్యా అంటే అందరి కొరకు శిక్ష అనుభవిస్తూ ఆయన నడిచాడు. ఎప్పుడైతే ఒకని వలన పాపం వలన ఎంత వచ్చిందో ఈయన ఒక పుణ్యకార్యం చేశాడు. ఈయన తన ప్రాణాన్ని రక్తాన్ని ధారపోసి నీకు నాకు పుణ్యకార్యం చేసి ఆ శిక్ష నుంచి విడుదల చేసి జీవాన్ని మనకు ప్రదానం చేశాడు. ఈరోజు మీరు ఆయనను విశ్వసించి ఆయన నమ్మిన ఎడల జీవప్రదాత మీకు దేవుడై ఉంటాడు. పుణ్యకార్యం నీ జీవితాన్ని అద్భుతంగా మారుస్తుంది. చాలా కార్యాలు చేశారుగా, రకరకాల కార్యాలు చేస్తే మీకు ఏం జరిగింది, దాని ప్రతిఫలం ఎంత వచ్చింది? కానీ యేసు ఒక్కడే నీ కొరకు నా కొరకు పుణ్యకార్యం చేశాడు. ఆ పుణ్యకార్యమే చచ్చిన మనల్ని బ్రతికించాడు. ఆ పుణ్యకార్యమే దేవుని శాపానించి విడుదల చేశాడు. ఆ పుణ్యకార్యమే మన కన్నీటి చరిత్రని ఆనందంగా మార్చాడు. ఆ పుణ్యకార్యమే మరలా దేవుని ముఖం నేరుగా చూడటానికి అవకాశం కలిగించాడు. ఆ ఒక్క పుణ్యకార్యం వలన మరలా కృపాసనం దగ్గరకు వెళ్ళడానికి ప్రభు అవకాశం కలిగించాడు. ఈ మాటలు వింటున్న సహోదరులారా, యేసు ప్రభు చేసిన శిలువ యాగమనే పుణ్యకార్యం వలన నీకు తలుపులు తెరవబడ్డాయని చెబుతున్నా. ఈరోజు నువ్వెంత ఘోర పాపివైనా ఒక్క క్షణం ఆయన తిరిగితే పరలోక తలుపులు నీ కొరకు తెరవబడ్డాయి. సింహాసనాసీనుడైన వాడు నీకు అందుబాటులోకి వచ్చాడు. ఇదివరకు దేవుని దగ్గరకు వెళ్ళటానికి భయపడ్డావు, పాపం అడ్డుకొచ్చింది, నీకు ఆయనకి మధ్యలో ఎడం వచ్చింది, భయంకరమైన ఆఘాతం ఏర్పడింది, తీరిపోయిందిగా పుణ్యకార్యంలో. ఇకనైనా నీవు ఆయన దగ్గరకు వెళ్ళి నేరుగా తండ్రి నన్ను క్షమించి నాకు దీవెన కలుగు చేయి అని నేరుగా దేవునితో మాట్లాడగలవు. అందుకే ఓ ఉదాహరణకి చెప్పాలి అంటే దేవాలయంలో తెర ఉందట. ఆ తెర పైనుండి కిందకు నిలువుగా చీలిపోయింది, ఆటంకం తొలగిపోయింది. దేవుని మహిమను చూడబోతున్నావు, ఆయన స్వరం వినబడబోతుంది, ఆయన ముఖదర్శనం చేసుకుంటావు, ఆయనను సమీపిస్తావు. కృపాసనం దగ్గరకు వెళ్ళటానికి అర్హత నీకు కలిగింది. ఎందుకో ఈ మాటలు చెబుతుండగా ఆనందం అనిపిస్తుంది, సంతోషం అనిపిస్తుంది. ఒక్క పాపం మనిషిని ఎంత హీనస్థితికి తీసుకుని వెళ్ళింది. ఈ రోజున ఆయన శిలువ మరణం అనే పుణ్యకార్యం ద్వారా మరలా తలుపులు తెరవబడ్డాయి. తిన్నగా దేవుని దగ్గర రాగలవా? ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ మాట వినగానే లేచి నిలబడతాడు. నీ స్వరం ఆయన గుర్తుపడతాడు. నా గొర్రెలు నేను ఎరుగుదును అంటాడు. నీకు మరలా మంచి రోజులు రాబోతున్నాయి. జీవప్రదాత అయిన యేసు నీ కాపరై ఉంటాడు. అన్నిటికంటే పుణ్యకార్యం వల్ల నీకు జీవం సమృద్ధిగా కలుగునగాక. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ, బిడను దీవించి ఆశీర్వదించు, రెక్కల నీడలో భద్రపరిచి క్షేమాన్ని కలుగజేసి మహిమ పొంది దీవించుమని అట్టి ఘనకార్యం చేసినందుకు వందనాలు. పేరు పేరున బిడ్డలను దీవించండి, అవసరాలు తీర్చండి, అద్భుతం చేయండి, రక్షణ భాగ్యం కలగాలి. నీ సమాధాన సంతోషంతో పాప పరిహారం పొంది జీవాభివృద్ధి పొందడానికి కృప దయచేయండి. ఈ పుణ్యకార్యాన్ని బట్టి వందనాలు. బిడ్డలను దీవించండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.